Teamindia star opener Rohit Sharma మరోసారి తన మార్కును చూపించాడు. ఏడు నెలల తర్వాత అంతర్జాతీయ క్రికెట్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన Rohit Sharma ఆస్ట్రేలియా పర్యటనలో అదరగొట్టాడు. తొలి మ్యాచ్లో విఫలమైనప్పటికీ ఆ తర్వాత రెండు వన్డేల్లోనూ సత్తా చాటాడు. అడిలైడ్లో డెబ్బై మూడు పరుగులు చేసిన హిట్ మ్యాన్ సిడ్నీ వేదికగా జరిగిన ఆఖరి వన్డేలో సెంచరీతో చెలరేగాడు. అలాగే ఆసీస్ టూర్ తర్వాత వన్డేలకు కూడా రిటైర్మెంట్ ప్రకటిస్తాడు అన్న ఊహాగానాలకు తన సెంచరీతోనే హిట్ మ్యాన్ తెరదించాడు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడులో ఆడేందుకు ఆతృతగా ఎదురు చూస్తున్నామని మ్యాచ్ అనంతరం రోహిత్ తెలిపాడు. ఇక రోహిత్ భవిష్యత్తు ప్రణాళికలపై అతడి చిన్ననాటి కోచ్ దినేష్ లాడ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిట్ మ్యాన్ రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్లో ఆడుతాడని లాడ్ కూడా స్పష్టం చేశారు. రోహిత్లో ఇంకా పరుగుల దాహం తీరలేదు. అతడు ఈ మ్యాచ్లో బ్యాటింగ్ చేసిన విధానం, భారత జట్టును గెలిపించిన తీరు నిజంగా అద్భుతం. రోహిత్ తను ఎప్పుడు రిటైర్ అవ్వాలో ఇప్పటికే నిర్ణయించుకున్నాడు. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ ఆడి ఆ తరువాత రిటైర్ అవుతాడని లాడ్ పేర్కొన్నాడు. కాగా Rohit Sharma తన కెరీర్లో T twenty World Cup, Asia Cup, Champions ట్రోఫీలు గెలుచుకున్నప్పటికీ వన్డే వరల్డ్ కప్ అందని ద్రాక్షగా మిగిలిపోయింది. రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులో రోహిత్ భాగంగా లేడు. ఆ తరువాత రెండు వేల పదిహేను, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్లలోనూ అతనికి నిరాశ ఎదురైంది. దీంతో మరో రెండేళ్లలో జరిగే వరల్డ్ కప్ను గెలుచుకుని తన కెరీర్కు ముగింపు పలకాలని రోహిత్ నిర్ణయించుకున్నాడు.